రెండే రెండు పాయింట్లు. మోసిన దాకా మోసావు ఇప్పటిదాకా, నలిగిన దాకా నలిగావు ఇప్పటిదాకా, అనుభవించినంత కాడికి అనుభవించావు. ఒక మలుపు దేవుడు తిప్పబోతున్న ఈ టైంలో విరక్తి మాటలు మాట్లాడవాకు, దిగజారిపోవాకు, దేవుణ్ణి పక్కన పెట్టాలని చూడవాకు. ఎస్, దేవుడు మలుపు తీసుకోబోతున్నాడు. అప్పటిదాకా పొందిన యాకోబు వేదనలు ఇక ఆ దెబ్బతో బ్రేక్ అయిపోయినాయి చూసారా? ఇక లేవు మళ్ళా యాకోబుకి వేదనలు. ఎందుకంటే తను లేడు అనుకున్న కొడుకు దగ్గరికి చేరాడు. మిగిలిన కొడుకులు మొత్తం అక్కడే చేరారు. వాస్తవానికి ఐగుప్తులకి వీళ్ళు హేయులు, అయినా ఐగుప్తుల రాజుల్లాగా బతికారు. ఇంకే బాధలు లేవు. ఎందుకంటే సమస్తాన్ని చక్రం తిప్పగల కొడుకు లైన్లోకి వచ్చాడు. హల్లెలూయా. చక్రం తిప్పగలిగిన వాడు లైన్లోకి వచ్చాడు. దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. నీకు పుట్టిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవుని సంబంధివి. నీ శ్రమల్ని ఆయన అనేకులకు దీవెనగా మారుస్తాడు. నీ కన్నీటిని ఆనందనాట్యంగా మారుస్తాడు. కృంగిపోవద్దు, దిగులు చెందొద్దు, చావాలి అనుకోవద్దు, చచ్చిపోతే బాగుండని చావును ఎదురు చూడొద్దు. నిన్ను నువ్వు శపించుకోవద్దు, నిందించుకోవద్దు, ప్రార్థనను ఆపొద్దు. తీరా దేవుడు కార్యం చేయబోయేటప్పుడు ఆపుతున్నావు నువ్వు. తీరా దేవుడు నీ పక్షంగా బాహు చాపేటప్పుడు ఆపుతున్నావు నువ్వు ప్రార్థన. నో, ఆపొద్దు. ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తావు.